15వ ఆర్థిక సంఘం కాల పరిమితిలో కొనసాగుతున్న కేంద్ర పథకం ప్రధానమంత్రి కిసాన్ సంపద యోజన విస్తరణకు 1920 కోట్ల రూపాయల అదనపు వ్యయంతో సహా మొత్తం 6,520 కోట్ల రూపాయల వ్యయాన్ని కేంద్ర మంత్రివర్గం ఆమోదించింది. కేంద్ర సమాచార, ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ నిన్న న్యూఢిల్లీలో మీడియాతో మాట్లాడుతూ ఈ మంత్రివర్గ నిర్ణయం గురించి తెలియజేశారు.
आज के इस कैबिनेट के फैसले में प्रधानमंत्री कृषि संपदा योजना का आउटले बढ़ा के 6,520 करोड़ किया गया और 50 irradiation units and 100 food testing labs के लिए 1000 करोड़ रुपीस का अलग से प्रावधान किया गया। इसमें विशेष ध्यान दिया जाएगा जो डिफिकल्ट एरियाज हैं, विशेषकर हिली एरियाज हैं, नॉर्थ ईस्टर्न स्टेट्स हैं और एससी और एसटी के बाहुल्य वाले क्षेत्र हैं, उन पर विशेष ध्यान दिया जाएगा।
2025-26 నుండి 2028-29 వరకు 4 సంవత్సరాల కాలానికి 2,000 కోట్ల రూపాయల వ్యయంతో జాతీయ సహకార సంస్థ అభివృద్ది ఎన్సీడీసీకి కేంద్ర రంగ పథకం గ్రాంటింగ్ ఎయిడ్ ను కూడా మంత్రివర్గం ఆమోదించిందని వైష్ణవ్ తెలిపారు. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్, బీహార్, ఒడిశా, జార్ఖండ్ రాష్ట్రాల్లోని 13 జిల్లాల్లో 4 మల్టీ ట్రాకింగ్ రైల్వే ప్రాజెక్టులను కూడా ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఆమోదించింది.